భారతదేశ ప్రామాణిక రేఖ ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ నుంచి ప్రయాణం చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ నగరం నుంచి ప్రయాణం చేస్తుంది? ఇది రెండు వేల నాలుగులో వచ్చినటువంటి question, two thousand four two thousand four ఇది గ్రూప్ ఫోర్లో వచ్చినటువంటి క్వశ్చన్ సార్. ఇది గ్రూప్ ఫోర్కి వచ్చినటువంటి క్వశ్చన్, ఇది గమనించవచ్చు దీన్ని. ఓకేనా? అందులో ఒకటి కాకినాడ, రెండవది విశాఖపట్నం, మూడవది కడప, నాలుగవది శ్రీకాకుళం. ఆన్సర్ చేయండి ఒక్కసారి. వెరీ గుడ్ అండి, very good, super. Answer one, answer one, Kakinada one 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 one, excellent excellent. ఇది పరిస్థితి. మొత్తానికి అయితే ఈ క్వశ్చన్ అనేది మనకు ఆల్రెడీ రెండు వేల నాలుగులో వచ్చింది సార్. మళ్ళీ ఇట్లాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ వస్తాయా అనేసి అంటే మనం ఒక తొంభై తొమ్మిది శాతం రావని చెప్పొచ్చు.